Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు వచ్చేసి ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈ వెరైటీ నేమ్ వచ్చేసి ఈసా జయహో అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు జీరో వైరస్ అండి. ఏమాత్రం వైరస్ ప్రాబ్లం అయితే లేదు ఈ తోటకి. అండ్ ఈ తోట వచ్చేసి 30 ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఒక కటింగ్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఫస్ట్ కటింగ్ కంప్లీట్ అయిందండి. అండ్ ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి కేబిపి ప్రకాష్ అండి. కేబిపి ప్రకాష్ అన్న. సో విలేజ్ నేమ్ వచ్చేసి దేవరహల్లి విలేజ్, తాలూకా చలికేరి తాలూకా, డిస్టిక్ వచ్చేసి చిత్రదుర్గ డిస్టిక్ అండి, కర్ణాటక స్టేట్. ఇది వచ్చేసి కర్ణాటకకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి, దేవరహల్లి విలేజ్. అండ్ ఫార్మర్ అన్న కేబిపి ప్రకాష్ అండి. అండ్ ఈ క్రాప్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ వైరస్ కూడా ఏమాత్రం లేదు. ఫస్ట్ కటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంది. అండ్ ఇదండి ఈ తోటకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.